ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ 2025 ఫైనల్లో ఆస్ట్రేలియాను ఓడించిన దక్షిణాఫ్రికా టెస్ట్ ఛాంపియన్గా అవతరించింది. సుదీర్ఘ నిరీక్షణకు తెరదించుతూ 27 ఏళ్ల తర్వాత ఐసీసీ టైటిల్ను సాధించింది. ముఖ్యంగా ఆ జట్టు ఓపెనర్ ఎయిడెన్ మార్‌క్రమ్ సెంచరీతో జట్టును గెలిపించాడు. అయితే గతంలో చాలాసార్లు దక్షిణాఫ్రికా ఐసీసీ నాకౌట్ మ్యాచ్లలో ఓడిపోయింది. కొన్నిసార్లు ఈజీగా గెలిచే స్థానం నుంచి అనూహ్యంగా తడబడి ఒత్తిడికి చిత్తయి పరాజయం పాలైంది. గతేడాది భారత్తో జరిగిన టీ20 ప్రపంచ కప్ 2024 ఫైనల్లోనూ ఇదే రిపీట్ అయింది. కానీ ఈసారి మాత్రం ప్రోటీస్ టీం పట్టు వదలలేదు. అందుకు ప్రధాన కారణం మార్‌క్రమ్. ఫైనల్ మ్యాచ్ తర్వాత మాట్లాడిన మార్‌క్రమ్ టీ20 ప్రపంచ కప్ 2024 ఫైనల్లో భారత్ చేతిలో ఓటమి తనను ఎంతో బాధించిందని చెప్పాడు. మళ్లీ అలాంటి పరిస్థితి రాకూడదనే లక్ష్యంగా ఆడినట్లు పేర్కొన్నాడు. ఆ ఆలోచనే తనలో స్ఫూర్తి నింపిందని చెప్పుకొచ్చాడు. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ మ్యాచ్ సందర్భంగా గత టీ20 ప్రపంచ కప్ 2024 ఫైనల్లో ఓటమి గురించి తాను చాలా ఆలోచించానని చెప్పాడు. భారత్తో జరిగిన ఆ మ్యాచ్లో అవుట్ అయ్యాక తాను ఒంటరిగా కూర్చుని ఎంతో నిరాశకు గురయ్యానన్నాడు. ఫైనల్లో సెంచరీ కొట్టాక చాలా భావోద్వేగానికి లోనయ్యానని చెప్పుకొచ్చాడు. మూడో రోజు ఆట ముగిశాక రాత్రి అస్సలు నిద్ర పట్టలేదన్నాడు. నిద్ర కోసం ఓ దశలో నిద్రమాత్రలు తీసుకోవడానికి కూడా ప్రయత్నించానని తెలిపాడు. కానీ చివరి రోజు తాము అనుకున్న విజయం సాధించామని చెబుతూ మార్‌క్రమ్ భావోద్వేగానికి గురయ్యాడు.